నర్సరావుపేటలో ఈ సమావేశానికి అతిథులుగా హాజరైన నర్సరావుపేట ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారు, అలాగే ఇందాక వచ్చి మాట్లాడి వెళ్ళారు ఎమ్మెల్సీ గారు లక్ష్మణరావు గారు, రాజా సిద్ధార్థ్ గారు, జిఎస్ ప్రసాద్ గారు, కె బాబురావు గారు, ఎల్ఎన్ రావు గారు, వేదిక పైన ఉన్న ఇతర ముఖ్య మీ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా, వేదిక ముందు ఉన్న rmp డాక్టర్లందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. మాకు rmp డాక్టర్లు ఎప్పుడు గుర్తొచ్చేది ఏ సమయంలో అంటే ఎలక్షన్ కరెక్ట్గా 2 నెలల ముందు 3 నెలల ముందు గుర్తొస్తారు. దాంట్లో అంత ముందు గుర్తు రావడానికి కారణం ఏమిటి అంటే మీరు చేసే సేవ, మీరు చేసే పని. మీకు ప్రతి గ్రామంలో కూడా దాదాపు 35,000 మంది అంటే మన నియోజకవర్గంలోనే ఒక 1400-1500 మంది ఉండుంటారు. అంటే గ్రామానికి ఇద్దరు ముగ్గురు ఉండుంటారు. మీకు ప్రతి ఊర్లో కూడా సరే పేరుతో పేరు కాదు, ఆ ఇంట్లో వారికి ఏ రోగం ఉంది, వారికి ఏది మందులు తీసుకుంటున్నారు, ఏ వయసు, ఇవన్నీ కూడా మీ కంఠస్థ అంత గట్టిగా తెలుసు. మీరు చెప్తే కూడా, ఎందుకంటే మీరు వారి రోజు వారి ఆరోగ్యం గురించి మీరు రోజు పట్టించుకునే వ్యక్తులు కాబట్టి మీరు చెప్పినా కూడా వారు అదేవిధంగా మీ మాటని గట్టిగా శిరస వహించే వ్యక్తులు చాలామంది చాలా గ్రామాల్లో అత్యధికంగా ఉన్నారు. అందువల్లనే మీకు ఆ కనెక్షన్ ఉండటం వల్లే మాకు కూడా మీ పైన అటువంటి గౌరవం ఎప్పుడూ కూడా మాకు కుదిరినంతలో ఎలక్షన్ సమయంలో మిమ్మల్ని అన్ని పార్టీల వారు, ఏదో ఒక పార్టీ ఏదో రెండు పార్టీ, అన్ని పార్టీల వారు మీ దగ్గరికి వస్తారు. మీ వైపు నుంచి చేతనైన సాయం చేయండి అని చెప్పి అడగటం అనేది జరుగుతుంది. మీరు కూడా న్యాయంగా ఎటువైపు చేస్తే బాగుంటుందో ఆలోచిస్తారు. మీరు కూడా ఇదిగో సరే, పైగా రెండోది కూడా ఉంది, ఫీడ్బ్యాక్ కూడా మీరు అంతే ఇస్తారు. సార్ ఈసారి పరిస్థితి, ఈ ఎమ్మెల్యే పరిస్థితి ఇలా ఉంది, ఎవరిని అడగవసరంలా, ఏ సర్వే వాడిని ఏం అడగవసరంలా, ఈ ఎంపీ పరిస్థితి ఇలా ఉంది, ఎమ్మెల్యే పరిస్థితి ఉంది ఎలా ఉంది అని అడగాలంటే మిమ్మల్ని అడిగితే చాలా క్లారిటీగా చాలా క్లియర్గా ఈజీగా చెప్తారు. పక్క తీసుకెళ్తారు సార్, చెప్తారు సార్ పక్కకి. రెండోది, ఈ పెద్ద సర్వేలు చేయాల్సిన అవసరం లేదు. ఎలక్షన్ ముందు మీటింగ్ పెడతాం ఆర్ఎంపీలతో. ఆ మీటింగ్కి గట్టిగా ఆర్ఎంపీలు వచ్చారంటే గెలుస్తున్నట్టు.
రావట్లేదు అంటే వాళ్ళకి అర్థమైంది, మనం అర్థం చేసుకోవాలి. సో అది మీకు ఆ కనెక్షన్, జనంతో ఉండే కనెక్షన్, వారు ఏ విధంగా బిహేవ్ చేస్తారు, వారు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, వారు ఏది కోరుకుంటున్నారు అనేది మీకు రోజువారు తిరుగుతారు, ప్రతి ఊరికి వెళ్తారు, ప్రతి ఇంటికి వెళ్తారు కాబట్టి మీకు అర్థమవుతుంది. అలాగే మరోవైపు మీ అందరికీ కూడా ఉన్నది ఏంటంటే, మేము rmpలుగా కొంతమంది 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు చేస్తూ ఉన్నాం. చేస్తున్నా కూడా ఇప్పటికి కూడా ఆ గుర్తింపు అనేది మాకు ఇంకా రాలేదు. ఇప్పటికి కూడా మా పైన కొన్ని రైడ్లు చేస్తూ ఉన్నారు, కొద్ది ఇబ్బంది పెడతా ఉన్నారు అని అంటా ఉన్నారు. దానికి సంబంధించి ఇప్పటికే 2 జీవోలు తీసుకురావడం జరిగింది, మీ అందరికీ తెలిసిందే. సరే, అసంపూర్తిగానే ఉన్నాయి ఆ రెండు కూడా. మీకు ఒక 1 ఇయర్ క్లాస్ పెట్టి ఒక 1 ఇయర్ ట్రైనింగ్ ఇచ్చి దాని తర్వాత మీకు ఆ సర్టిఫికేట్ ఇవ్వాలనే ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది 2 జీవోలు కూడా. అటు చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు, అటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు తీసుకురావడం జరిగింది. అయినా దాన్ని ముందుకి వెళ్ళని పరిస్థితి. దాంతో పాటుగా ఇప్పుడు కొద్దిగా మరింతగా అవుతా ఉంది ఏంటంటే రెండు అవుతున్నాయి. ఒకటి మీరు అందరూ గమనించాలి. ఒకటి ఏంటంటే అత్యధికంగా మెడికల్ డాక్టర్లు అనేవాళ్ళు పాస్ అయ్యి సీట్లు ఎక్కువ పెరుగుతున్నాయి, బయటకు వస్తూ ఉన్నారు. వారికి ఇదివరకు టౌన్లో నుంచి అంటే గుంటూరు నుంచి నర్సరావుపేట వచ్చి ప్రాక్టీస్ పెట్టమంటే రెండు లోకల్ అయితే పెట్టేవారు, లోకల్ కాకపోతే అక్కడ దాకా వెళ్ళి ఏం పెడతామని ఆలోచించేవారు. కానీ ఈరోజు చూస్తే నర్సరావుపేటలో దాదాపు డాక్టర్లు 400 పైన ఉన్నారు. ఇది ఇంకా పెరుగుతుంది, ఎందుకంటే వచ్చే 5 సంవత్సరాల్లో 70,000 సీట్లు మెడికల్ సీట్లు రాబోతా ఉన్నాయి, కొత్తగా రాబోతా ఉన్నాయి. ఇంకా పెరుగుతారు డాక్టర్లు. ఇంకా పెరిగే కొద్దీ ఏదైతే పెద్ద పెద్ద పంచాయతీలు ఉంటాయో అక్కడికి కూడా డాక్టర్ అనేవాడు వెళ్ళి ప్రాక్టీస్ పెట్టే పరిస్థితి పూర్తవుతుంది ఈ 4-5 సంవత్సరాలు. అప్పుడు మరి మీ వైపు నుంచి మీకు జరిగే ఇబ్బంది అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. దానివల్ల ఇబ్బంది వస్తుంది. అప్పుడు మీరు ఎక్కడ ఫిట్ అవుతారు, మీరు ఏ విధంగా వారు మీరు ఎలా సమన్వయపరచు, ప్రభుత్వ పరంగా ఇద్దరిని ఎలా సమన్వయపరుస్తూ తీసుకువెళ్ళాలి అనేది మన ముందున్న ప్రశ్న.
వీటితో పాటుగా రెండో వైపు నుంచి ఏంటంటే ఎన్ఎంసి రూల్స్ ఏదైతే ఉన్నాయో నేషనల్ మెడికల్ కౌన్సిల్ వారి, వీరి కూడా కొద్దిగా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. ఇదివరకు ఉదాహరణకు నిన్నే వినుకొండలో ఎవరో నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, సార్ rmp డాక్టర్ని పట్టుకెళ్తున్నారు సార్, రైడ్ చేశారు సార్ అన్నారు. ఒకసారి మీరు మాట్లాడినా సరే వెంటనే ఫోన్ చేశాను ఆయన అక్కడ ఉన్న ఆఫీసర్కి. చేస్తే ఆవిడ చెప్తా ఉంది, మామూలుగా అయితే ఒక 5 సంవత్సరాల క్రితం 6 సంవత్సరాల క్రితం అంత మూర ప్రాంతంలోకి ఎవరు వెళ్ళి ఇన్స్పెక్ట్ చేయరు, కానీ ఇప్పుడు వెళ్ళగలుగుతున్నారంటే సరే వారికి రోడ్స్ కానీ అన్నీ బెటర్ అయినాయి కాబట్టి. ఏమిటా అని ఎంక్వైరీ చేస్తే చిన్నపిల్లలకి ఇచ్చే ట్యాబ్లెట్స్ కూడా ఇస్తున్నాడు, ఇంజక్షన్ చేసేస్తున్నాడు, అన్నీ ఎక్స్పైరీ ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఈరోజు న్యూస్లో వచ్చి ఉంటుంది, మీరు అందరూ చదివి ఉంటారు. ఇప్పుడు చెప్పాను, సరే అమ్మా సీజ్ చేయడం సీజ్ చేయ కానీ కొద్దిగా అరెస్ట్ గిరెస్ట్ కొద్దిగా ఆలోచించండి, అంత దూరం వెళ్ళమాకండి అంటే సరే సార్ అని చెప్పి ఆ మెడిసిన్స్ ఏదైతే ఎక్స్పైరీ అయ్యని ఉన్నాయో అన్నీ కూడా సీజ్ చేశారు. అరెస్ట్ అయితే చేయకుండా వదిలేశారు. అంటే రెండు జరుగుతున్నాయి, ఒకటి డాక్టర్స్ బాగా పెరుగుతున్నారు, మరోవైపే ఉన్న ఈ ఇన్స్పెక్షను ఈ రూల్స్ ఫాలో అవ్వడం అనేది ఇంకా పెరుగుతుంది. మీదే కాదు, మీరు చేసే వృత్తిలోనే కాదు, ఏ బిజినెస్లో కూడా ఇదివరకు ట్యాక్స్